అందరికీ నమస్తే. మనం అయితే ఈరోజు యాదగిరిగుట్టకైతే రావడం జరిగింది. చూసారా, మనకు ఎదురుగా అవుపిస్తుంది అదే యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట పాత గుడి ఉన్నప్పుడు అయితే ఆ నామం మనకు ఎదురుగా చూడండి, నామం అయితే అవుపిస్తుంది. పాత గుడి ఉన్నప్పుడు ఏ విధంగా అయితే నామం ఉందో, కొత్త గుడి కూడా నిర్మించాక కూడా ఆ నామం అయితే అలానే ఉంది. దాన్ని అయితే ఎలాంటి ఆ నామం సంబంధించిన ఎలాంటి మార్పులు అయితే చేయలేదు. ఇక మిగతా గుడి వైజ్గా చూసుకుంటే మనకు స్పష్టంగా అవుపిస్తుంది ఎంత డెవలప్ అయింది అనేది అయితే మనకు క్లియర్గా అవుపిస్తుంది. అంటే క్లియర్గా మనము ఎక్కడైతే హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా అక్కడ బైపాస్లో నుంచి మొదలు పెడితే గుడి వరకు రావడానికి చూసిన మొత్తం రోడ్డు కానీ ఏదైనా సరే మార్పు అనేది చాలా అయితే జరిగింది. మనం చూసుకోవచ్చు, ఎదురుగా అవుపిస్తున్న టెంపుల్ మనం చూడండి, చాలా అంటే చాలా డెవలప్ అయితే అయింది యాదగిరిగుట్ట దేవస్థానం. అయితే కాకపోతే అదే డెవలప్మెంట్ స్థాయిలో కూడా ఇక్కడ ఛార్జెస్ అంటే టోల్, కార్ పార్కింగ్ పెట్టాలన్నా అండ్ ప్రతి ఒక్కటి ఎలాంటి సౌకర్యాలు వాడుకోవాలన్నా కూడా ఛార్జీలు కూడా అధికంగానే వసూలు చేస్తున్నారని చెప్పేసి అయితే ఇక్కడ కొంత వచ్చిన భక్తులు అయితే కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అసలు ఏంటి దేవస్థానం కొత్తగా గుడి నిర్మాణం చేపట్టిన తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయనే విషయం గురించి మీకు అందించాలనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. మీకైతే పూర్తి వివరాలు అయితే అందించడం జరుగుతుంది. మనం ఇక్కడి నుంచి చూసుకుంటే కొత్త బస్ స్టాండ్, కొత్త ఇక మొత్తము కొండ కిందనే ఏర్పాట్లు అనేది అయితే చాలా వరకు అయితే చేశారు. అంటే తలనీలాలు సమర్పించుకోవడం కోసమైనా అండ్ స్వామివారి పుష్కరిణి అయినా, అంటే తలనీలాలు సమర్పించినాక మనం స్నానాది కార్యక్రమాలు చేయాలన్నా కూడా కొండ కిందనైతే ఏర్పాట్లు చేశారు. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, తలనీలాల కార్యక్రమం కానీ, పుష్కరి స్నానం కానీ అన్నీ అయితే కొండ కింద అయితే ఏర్పాటు చేశారు. ఇది కొండ కింద యొక్క కొత్తగా నిర్మించిన బస్ స్టాప్. ఈ బస్ స్టాప్ నుంచి కుడివైపు భాగంకి వెళ్తే మాత్రం మనకు కళ్యాణ కట్ట అంటే తలనీలాలు సమర్పించడానికి కళ్యాణ కట్ట అనేది ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ కట్టకు ఆపోజిట్లోనే స్వామి పుష్కరిణి కూడా ఏర్పాటు చేశారు. ఇది చూడండి క్లియర్గా, ఇది కొత్తగా నిర్మించిన బస్ స్టాప్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క బస్సు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మనం ఇక్కడికి వచ్చాక ఇక్కడ బస్సు ఫ్రీ సర్వీస్, ఇక్కడ అవుపిస్తున్నది ఫ్రీ బస్సు. మనం ఈ ఫ్రీ బస్సు నుంచి మనం డైరెక్ట్ ఇక్కడ కింద 50 రూపాయలు టోల్ ఛార్జ్ చెల్లించి మనం పైకి అయితే వెళ్ళొచ్చు. డైరెక్ట్ కార్లో వెళ్ళాలంటే మాత్రం 500 రూపీస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. లేదు మనం 500 పే చేయలేము అనుకుంటే కింద 50 రూపాయలు పెట్టి కింద పార్కింగ్ చేసుకొని పైకి అయితే వెళ్ళొచ్చు. మనము ఫ్రీ బస్ సౌకర్యం అయితే దేవస్థానం వాళ్ళు కల్పించారు. మనం ఎలాంటి ఛార్జీలు అయితే పే చేయాల్సిన అవసరం ఉండదు. ఇది శ్రీవారి కళ్యాణ కట్ట. ఈ కళ్యాణ కట్టకు టికెట్ 50 రూపాయలు అయితే నిర్ణయించారు. 50 రూపాయలు పెట్టి మనం టికెట్ తీసుకుంటే మనం తలనీలాలు సమర్పించడానికి అయితే ఉంటుంది.
ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపల హాల్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, కళ్యాణకట్ట హాల్లోకి. ఇది కళ్యాణకట్టకు ఒక హాల్. అంటే లేడీస్కి సంబంధించి కూడా లేడీస్కి చేయడానికి కానీ, చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా అన్ని ఏర్పాట్లు అనేది అయితే ఈ హాల్లో మంచిగా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు మనం. అంటే సేమ్ తిరుపతిలో ఏ విధంగా అయితే మనకి ఈ ఉన్న సౌకర్యాలు అదేవిధంగా ఇక్కడ వీళ్ళైతే మనకైతే ప్రొవైడ్ చేశారు. కాకపోతే ఏంటంటే కొండ మీద చేస్తే కొండ మీదనే కళ్యాణకట్ట తమ తలనీలాలు సమర్పించడానికి కొండ మీదనే ఉంటే ఈ సౌకర్యం బాగుంటుంది అనేది అయితే చాలామంది భక్తులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మేము చాలా భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకోవాలని, తలనీలాలు స్వామివారికి సమర్పించాలని అనుకుంటాము. ఇలా కొండ కింద పెట్టడం అయితే మాకు చాలా అసౌకర్యంగా ఉందని అయితే కొంతమంది భక్తులు చెప్తున్నారు. అది మాత్రం కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు. ఇదైతే మనం తలనీలాలు సమర్పించడానికి వచ్చినప్పుడు వాష్ ఏరియా అంటే చిన్నపిల్లలకు స్నానాలు చేపించడానికి కానీ, మనం తల తడుపుకోవడానికి కానీ ఏర్పాట్లు అయితే చేశారు. ఇది ఫ్రీ వాటర్ అంటే తిరుపతిలో అయితే మనకి ఏ విధంగా అయితే జలప్రసాదాన్ని మనకు ఫ్రీ వాటర్ సర్వీస్ ఇస్తారో ఇక్కడ కూడా అదే విధంగా ఇచ్చారు. మనకు ఎదురుగా ఒప్పిస్తున్నది స్వామివారి పుష్కరిణి. కళ్యాణ కట్టకు క్వైట్ అంటే స్ట్రైట్ ఆపోజిట్లో అయితే మనకు స్వామివారి కళ్యాణ కట్టకు ఎదురుగా మనకు పుష్కరిణి అయితే ఉంటుంది. ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి మనం కళ్యాణ కట్టలు తలనీలాల నుంచి ఏదైనా సరే ఇక్కడ స్నానం ఆచరించి అయితే మనం డైరెక్ట్ అక్కడ ఫ్రీ బస్సు సౌకర్యం యూజ్ చేసుకొని పైకి వెళ్ళొచ్చు, లేదా కార్లో అయినా పైకి వెళ్ళొచ్చు. కార్లో వెళ్తే మాత్రం 500 రూపీస్ తీసుకుంటారు. లేదా కిందనే కారు పెట్టి వెళ్తే మాత్రం కింద 50 రూపాయలు కూడా చెల్లించాల్సి ఉంటుంది పార్కింగ్ ఫీజు. కింద అయితే చెల్లించి మనం పైకి వెళ్ళైతే వెళ్ళొచ్చు ఫ్రీ బస్ వాడుకొని. ఈ స్వామి పుష్కర్ నుంచి మనం చూస్తున్నదే దేవాలయం, అది పైన ఉన్నది. ఇది స్వామి పుష్కరిణి అయితే కింద ఉన్నది. ఇంకొక మైనస్ ఏంటంటే ఇక్కడ స్వామి పుష్కర్లో స్నానం చేసిన భక్తులు ఈ బట్టలు మార్చుకోవడానికి అయితే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా బట్టలు మార్చుకోవడానికి అయితే ఇక్కడ రూమ్ సౌకర్యాలు అయితే లేవు. చాలామంది భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇది పైన మనం పైకి వెళ్తున్నాం సంబంధించిన arch, main arch, main entrance arch ఇది. మనం బస్సులో అయితే ఫ్రీ వెళ్ళొచ్చు, కార్లో అయితే మనం ఏ విధంగా రెండు మార్గాల ద్వారా అయితే ఇది ఘాట్ రోడ్ నుంచి అయితే వెళ్ళే మార్గము. మనకు ఎంట్రన్స్లోనే మనకి ఈ విధంగా అయితే బోర్డు ఉంటుంది. అంటే క్యూ కాంప్లెక్స్, ధర్మదర్శనం, శివాలయానికి ఏ విధంగా ఎటువైపు అయితే మనకు వెళ్ళాలనేది దర్శనం బోర్డు అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తుంది. ఇక పక్కన చూసుకుంటే మాత్రం ఇదంతా పూర్తిగా బస్ స్టాప్. మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ ఆ బోర్డు నుంచి రైట్ సైడ్ వెళ్తే ప్రత్యేక దర్శనం, బ్రేక్ దర్శనానికి అయితే మనం అలా పైకి వెళ్తే మాత్రం వాళ్ళు ఆన్లైన్ టికెట్ అయినా బుక్ చేసుకున్నా ఇదే దారి నుంచి వెళ్ళాలి. మనకు ఆఫ్లైన్లో కావాలన్నా కూడా మనం పైకి వెళ్తే అక్కడ కౌంటర్స్ ఉంటాయి, కౌంటర్లో టికెట్ తీసుకొని మనం డైరెక్ట్ అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. లేదు ఫ్రీ దర్శనానికి వెళ్ళే భక్తులు కూడా మనకి ఎదురుగా అవుపిస్తుంది క్యూ కాంప్లెక్స్. ఆ ఎదురుగా అవుపిస్తున్న క్యూ కాంప్లెక్స్ నుంచి మనం ఉచిత దర్శనానికి లైన్లో నిలబడి మనం వెళ్ళొచ్చు. ఇది పూర్తిగా బస్ స్టాప్. అంటే మనం కార్ మనం 500 రూపీస్ చెల్లించి పైకి తీసుకొచ్చిన కార్ కూడా ఇక్కడనే పెట్టాల్సి ఉంటుంది. ఫ్రీ బస్ అయినా ఇక్కడికే వస్తుంది మనకు. ఇది భక్తులు గమనించాల్సి ఉంటుంది. చూడండి, ఫ్రీ బస్ కూడా ఇక్కడికి డ్రాప్ చేస్తారు. మళ్ళీ అండ్ భక్తులు దర్శనం తర్వాత కూడా వాళ్ళే కింద డ్రాప్ చేయడం, వాళ్ళదే పికప్ చేసుకోవడం. ఈ ఫ్రీ బస్సులు అయితే చాలామంది భక్తులు అయితే వాడుకున్నారు. చూడండి ఏ విధంగా ఫుల్ఫిల్ అయిపోతున్నారో మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఇంకా వీకెండ్స్లో అయితే ఈ రష్ అనేది చాలా చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడికి వస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది ఉచిత దర్శనం. ఉచిత దర్శనం వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఫ్రీ దర్శనం లైన్లో నిలబడి వెళ్ళొచ్చు. అంటే బస్ స్టాండ్లో దిగడం, మనం ఉచిత దర్శనం పక్కన రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ నుంచి మనం ఉచిత దర్శనం లైన్లో నిలబడి వెళ్ళొచ్చు. ఇక ప్రత్యేక దర్శనం నుంచి వెళ్ళే భక్తులకైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ ఇదైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి. అలానే ఇక్కడ అఖండ జ్యోతి కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది భక్తులకు సందర్శనార్థం.
ఈడనే ఉండు.
ఏంటంటే ఇక్కడ సేమ్ అంటే తిరుపతిలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా తీర్చిదిద్దాలనే ప్రయత్నం అయితే చేశారు. 100% గుడి అయితే అదే విధంగా తీర్చిదిద్దారు. కాకపోతే ఏర్పాట్లు అనేవి కొంచెం అక్కడికి ఇక్కడికైతే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు అవుపిస్తున్న గోల్డెన్ లైన్ ఉంది కదా, అదే ఉచిత దర్శనం వచ్చిన భక్తులు అదే లైన్ నుంచి అయితే ఇక్కడ గోపురం నుంచి మనకు దర్శనంకి అయితే పంపిస్తారు. అంటే మీ దర్శనం యొక్క లైన్ అనేది ఏటైనా VIP దర్శనం కానీ, బ్రేక్ దర్శనం కానీ, ఉచిత దర్శనం కానీ ఏదైనా సరే ఇక్కడ మెయిన్ ఇక్కడ ఈ అవుపిస్తున్న భక్తులు చూడండి, ఇక్కడ ఫ్రీ దర్శనం లైన్ మనం అక్కడ నుంచి భక్తులు కూడా వెళ్తున్నారు. ఈ గోల్డెన్ లైన్లో నుంచే మనకి ఇక్కడ భక్తులు ఫ్రీ దర్శనం సంబంధించిన భక్తులు అయితే ఇక్కడ నుంచి వెళ్తారు. అంటే తిరుపతిలో చూడండి, అక్కడ ఈ గాలి గోపురం అంటే లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఫ్రీ దర్శనం భక్తులు, ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు VIP దర్శనం కానీ ప్రత్యేక దర్శనం కూడా రైట్ సైడ్ నుంచి వస్తారు భక్తులు. మొత్తం ఓపెన్ ప్లేస్ కొండ మీద. అంటే ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ భక్తులు అయితే చాలా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది ఇక్కడ. ఆ భక్తులు కూడా అదే అంటున్నారు. చాలామంది భక్తులు అయితే మాకు ఎండ కానీ కింద టైల్స్ కానీ పైన ఎండ ఉంటే చాలా అయితే ఇబ్బంది పడ్డామని చెప్పేసి చాలామంది భక్తులు అయితే చెప్తున్నారు. ఈ అయితే కొంచెం ఏర్పాట్లు చేయాలని చాలామంది భక్తులు అయితే కోరుకుంటున్నారు. మహా అద్భుతంగా అయితే దేవాలయాన్ని తీర్చిదిద్దారు. మనం చూసుకోవచ్చు. ఎక్కడ చూసుకున్నా కూడా దేవాలయం అనేది అయితే మనకు ఒక మన తెలంగాణలో ఇలాంటి దేవాలయాన్ని ఈ విధంగా తీర్చిదిద్దడం అనేది మన తెలంగాణకు ఒక గర్వకారణం కూడా అని మనం చెప్పుకోవచ్చు. భక్తులు మాత్రం ఈ చిన్న చిన్న ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇవి కూడా మంచిగా చూసుకుంటే బాగుంటుంది, అధిక రేట్ల నివారణ కూడా చేపడితే బాగుంటుంది అనేది అయితే చాలామంది భక్తులు అయితే తమ అభిప్రాయాలు అయితే తెలియజేస్తున్నారు. అంటే పార్కింగ్కు 500 రూపీస్ అనేది మాత్రం ఇది ఒకటి చాలామంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు. రెండోది ఇక్కడ ఒక రెండోది ఏంటంటే ఎలా ఇప్పుడు మనం దర్శనానికి వచ్చిన భక్తులకు పైన వర్షం వచ్చినా ఎండకైనా ఇక్కడ చాలామంది అయితే ఎలాంటి సౌకర్యాలు లేక అల్లాడిపోతున్నారు. ఇది కూడా రెండో విషయం కూడా చాలామంది భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు ఈ విషయంలో కూడా. ఇక స్వామివారిని చూడండి, ఊరేగింపు కోసం కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేది అంతా బాగానే చేశారు. టెంపుల్ యొక్క వ్యూ అనేది మాత్రం మనకు కళ్ళని కట్టిపడేస్తుంది. యాదగిరిగుట్టకు ప్రతి వచ్చే భక్తుడైతే ఈ టెంపుల్ యొక్క వ్యూని అయితే మంచిగా ఆస్వాదిస్తాడు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, మంచి ఒక వ్యూ అనేది మాత్రం ప్రతి భక్తుడు కూడా ఆనంద పరవశంతో మాత్రం ఊగిపోతాడు. మంచి ఆనందంగా అట్లా అంటే ఆ దేవుని స్మరణలో మాత్రం ప్రతి భక్తుడు అయితే మునిగిపోతాడు. కాకపోతే ఈ చిన్న చిన్న అసౌకర్యాలకు చాలామంది భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు. దేవస్థానం చొరవతో ఈ కొంచెము ఈ ఏర్పాట్లను కూడా మనకు మంచిగా చేస్తే భక్తులు ఇంకా అధిక భక్తులు కూడా ఇంకా వచ్చి సందర్శన చేసుకోవడానికి కూడా వీలు కల్పించడానికి ఉంటుందని చెప్పేసి చాలామంది భక్తులు అయితే కోరుకుంటున్నారు. ఇంకా ఈ దేవాలయానికి సంబంధించి ఇంకొక వీడియో మాత్రం మీకు పూర్తిగా పెట్టడం జరుగుతుంది. అసలు ఇంకా శివాలయం కానీ, ఆంజనేయ స్వామి ఆలయం కానీ, కొండ మీద పుష్కరిణి కూడా ఉంది. ఆ కొండ మీద స్వామి పుష్కరిణికి సంబంధించి కూడా ఇంకా వీడియో పూర్తిగా పెట్టడం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.